ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్లడ్. నేను ఒక్కొక్క దగ్గరికి ప్రార్థన చేయడానికని వెళ్తే, ఒక్కొక్క ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఏమనిపిస్తుందంటే అసలు ఒక్క 5 నిమిషాలు కూడా కూర్చోలేనంత భారంగా అనిపిస్తుంది. ఎందుకంటే శుభ్రత లేని వారిని చూస్తే నాకు చాలా చిరాకు. ఎక్కడ పెడితే అక్కడ బట్టలు, ఒక పద్ధతి ఉండదు. ఒళ్ళు శుభ్రంగా ఉంచుకోరు, ఇల్లు శుభ్రంగా ఉంచుకోరు. బయట సామాను, వాటి నిండా కాకులు, వాటి నిండా కాకులు వాలడం, ఎక్కడ చూసినా ఇల్లు చిరాగ్గా ఉంటుంది. చెప్పులు చిరాగ్గా గుమ్మం దగ్గర, శుభ్రత లేని ఇల్లు, శుభ్రత లేని ఒళ్ళు, అక్కడ మనుషులు ఉంటున్నారా అని అనిపిస్తుంది. క్రీస్తు ఏ ఇంట్లో ఉంటారో ఆ ఇల్లు శుభ్రంగా ఉండాలి. ఏ ఇంట్లో క్రీస్తు ఉంటారో ఆ ఇల్లు పరిశుభ్రంగా ఉండాలి. బద్ధకం, ఈ మధ్య ఫోన్లు వచ్చాక ఎక్కువ బద్ధకం అయిపోయింది ప్రతి వారికి. దేనికైనా ఒక లిమిట్ అనేది ఉంటుంది, దేనికైనా ఒక లిమిట్ అనేది ఉంటుంది, ఒక టైం ఉంటుంది. ఒక్కొక్క అమ్మ అయితే లేవగానే ఒక లెగదు అసలు. లేవగానే కూడా లేచిన మంచం మీద పక్కలు కూడా చిరాగ్గా ఒంటి గంట దాకా ఉంచుకుంటున్నారు. అసలు ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఒక 5ంటికి లేచిన గంటలో పని అయిపోతుంది. నైటీల మీదే ఉంటున్నారు. ఒక్కొక్కరిని చూస్తే అసహ్యంగా అనిపిస్తుంది. చెట్టు కిందైనా శుభ్రం చేసుకుంటే పరిశుభ్రంగా ఉంటుంది. అదే బంగ్లాలలో కూడా ఎక్కడ పడితే అక్కడ బట్టలు, ఎక్కడ పడితే అక్కడ చెప్పులు, గుమ్మం దగ్గర చెప్పులు ఎంత చిరాకుగా, ఎన్ని చెప్పులు అలా చిరాకుగా గుమ్మం ముందు. ఒక్కొక్కరి ఇంట్లోకి వెళ్ళాలన్నా అసహ్యంగా అనిపిస్తుంది.